మిత్రులారా, అందరికీ నమస్తే. మరి ప్రధానంగా మనం ఈ కోచింగ్ సెంటర్ కడప జిల్లా పులివెందులలో పెట్టడం జరిగింది. గతంలో కూడా ఒక బ్యాచ్ మనం పూర్తి చేశాం. ఆ బ్యాచ్ పూర్తి చేసిన తర్వాత దాదాపు ఆఫ్లైన్లో ఒక మంచి రిజల్ట్, ఆన్లైన్లో అసలు ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ రావడం కూడా జరిగింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ రాబోతోంది కాబట్టి మనం మళ్ళీ బ్యాచ్ స్టార్ట్ చేసాం. అయితే బ్యాచ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా దూరం కదా, అక్కడ ఎలా ఉంటుందో ఏంటో, మరి కోచింగ్ సెంటర్ ఎలా ఉంటుందో, క్లాస్ రూమ్ ఎలా ఉంటుందో, హాస్టల్ అకామిడేషన్ ఎలా ఉంటుందో అని కొంతమంది అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో చేస్తున్నా. మీరు గమనిస్తే అక్కడ గాంధీ విగ్రహం పెద్దది ఉంది చూడండి, కనపడుతుంది అనుకుంటాను. ఆ గాంధీ విగ్రహాన్ని మనం అక్కడ 4 రోడ్ సర్కిల్ అని చెప్పని అంటారు. ఇది కొత్త బస్ స్టాండ్కు దగ్గరగా ఉంటుంది. ఇక్కడ పక్కన చూస్తే R&B బంగ్లా, ఇక్కడ చూస్తే ఒక పోలీస్ స్టేషన్, ఇక్కడ మరొకటి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. తర్వాత ఈ పోలీస్ స్టేషన్ పక్కనే మనకు ఈ యొక్క కోర్టు కూడా ఉంటుంది. ఇక ఇది మనం coaching centre building main road పక్కనే ఉంటుంది. ఇందులో మీరు గమనిస్తే ఈ బిల్డింగ్ ఉంది చూడండి. ఇవన్నీ కూడా కేవలం జెంట్స్ అకామిడేషన్కు సంబంధించినటువంటి రూములు. ఇవి పైన దాదాపు 8 రూములు ఉన్నాయి, కింద ఒక 2 రూములు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం కేవలం జెంట్స్ అకామిడేషన్ కోసం తీసుకోవడం జరిగింది. మీరు కోచింగ్ సెంటర్ గేటు బయటకు వస్తే ఈ యొక్క రూములు మనం ఇక్కడ పైకి ఎక్కడానికి అవకాశం ఉంటుంది. చాలా విశాలంగా ఉంటాయి, బాగా మంచి వెంటిలేషన్ ఉంటుంది, బాగా కంఫర్ట్గా ఉంటాయి రూములు. సో ఇది మెయిన్ గేట్ నుండి మనం లోపలికి వస్తున్నాం. లోపలికి వచ్చిన తర్వాత ఎదురుగా కనపడుతున్నటువంటి ఈ బిల్డింగే మనకు కోచింగ్ సెంటర్ బిల్డింగ్. ఇది కూడా నేను ఎందుకు వీడియో తీస్తున్నాను అంటే, దూరం నుంచి రావాలనుకున్న వారికి ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటి విషయంలో కొంచెం మనం ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే చూసిన తర్వాత ఒక అభిప్రాయం కలుగుతుందనే ఉద్దేశంతో మీకు నేను ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాం. సో ఇక్కడ మీరు గమనిస్తే ప్రధానంగా వచ్చేసి ఇది మనకు ఫంక్షన్ హాల్. ఇది యాక్చువల్గా ఒక చర్చి యాజమాన్యం, బట్ మన ఉద్దేశాన్ని అర్థం చేసుకొని మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఇక తర్వాత ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇదే బిల్డింగ్ ఇది. ఇక పక్కనే మనకి ఒక 4 రూములు ఉన్నాయి చూడండి, బాగా విశాలంగా ఉన్నాయి, పెద్ద పెద్ద రూములు. ఇవన్నీ కూడా లేడీస్కి అకామిడేషన్, అంటే కాంపౌండ్ లోపలనే ఉంటాయి ఈ 4 రూములు కూడా. ఈ 4 రూములు ఇవన్నీ కూడా అన్నీ ఓపెన్లో ఉన్నాయి. అది ఇక తర్వాత చూస్తే దీని వెనక మనకు ఇంకొక 4 రూములు ఉన్నాయి. ఈ 4 రూములు కూడా లేడీస్కి అకామిడేషన్ ఇస్తున్నాం. అయితే ఇక్కడ కూడా బాగా కంఫర్ట్గా ఉంటుంది, మంచి సేఫ్టీ ఉంటుంది. సో ఈ రూములు కూడా అన్ని లేడీస్కి ఇస్తున్నాం.
మరి లోపల ప్రతి రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇలా ఉంది. కాబట్టి ఈ రూములన్నీ కూడా మనం లేడీస్కే ఇస్తున్నాం. ఇక్కడ కూడా మీరు నైట్ మీ రూమ్ బయట చైర్లు వేసుకొని చదువుకోవడానికి ఆల్రెడీ లైట్లు అయితే మాత్రం అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా బయట కూడా ఫ్యాన్లు బిగించాలని ఆలోచన చేస్తున్నాం. అది కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇక తర్వాత మళ్ళీ మనం పక్కకి ఇలా వస్తే ఇది మళ్ళీ మనం కోచింగ్ సెంటర్ పక్కకి వచ్చేసాం. అంటే అన్నీ ఒకే కాంపౌండ్లో ఉన్నాయి, ఇవేవి కూడా దూరం అయితే లేవు, ఒకే చోటే ఉన్నాయి. ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంటుంది చూడండి, ఇదంతా కూడా ఖాళీ ప్లేస్. అయితే మనం సాయంత్రం పూట కానీ నైట్ టైం కానీ ఇక్కడ స్టడీ అవర్స్ నిర్వహించుకోవాలి. ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా బయట ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ కూడా మొత్తం లైట్లు కూడా అన్నీ ఏర్పాటు చేసాం. కాబట్టి మనం నైట్ టైం స్టడీ చేసుకోవడానికైనా ఎగ్జామ్స్ రాసుకోవడానికైనా కూడా బాగుంటుంది. అయితే చుట్టూ ఖాళీ ప్లేస్ చాలా ఉంది. ఈ ఖాళీ ప్లేస్ ఎక్కువ ఉండడం వలన మనకు అందరూ ఒక చోట కలిసి చదువుకోవడానికైతే మంచి అవకాశం ఉంది. ఇక తర్వాత ఈ కోచింగ్ సెంటర్కి బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఇక్కడ ఒక రేకుల షెడ్ లాంటిది ఉంది. ఇక్కడ కూడా మనం వంట చేసే ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. అయితే లోపల కూడా ఉంది కానీ కొంచెం బయట అయితే బాగుంటుందేమని ఆలోచన చేస్తున్నాం. ఈ తర్వాత ఇక్కడ కూడా ట్యాప్స్ అన్నీ బిగించాలని ఆలోచన చేస్తున్నాం. అమ్మాయిలకి బట్టలు వాష్ చేసుకోవడానికి ఈ ఏర్పాటు బాగుంటుందని అనుకుంటున్నా. ఈ తర్వాత ఇక్కడ కోచింగ్ సెంటర్ బిల్డింగ్లోని ఇక్కడ కూడా బాత్రూమ్లు అదనంగా ఉన్నాయి. ఇక్కడ ఒక 3 రూమ్లు ఉన్నాయి, ఇక్కడ ఒక 3 రూమ్లు ఉన్నాయి. అయితే మనం అక్కడ రూముల్లో ఏమన్నా ఒకవేళ అందరికీ కూడా కొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం ఇవి కూడా కేవలం లేడీస్ ఉపయోగించుకోవడానికి మనం ఏర్పాటు చేసాం. అయితే మామూలుగా వాళ్ళు ఫంక్షన్ హాల్ ఏదైనా జరుపుకునేటప్పుడు జెంట్స్ సపరేట్, లేడీస్ సపరేట్ అని పెట్టారు. కానీ బట్ మనం అన్నీ కూడా లేడీస్ కోసం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ కూడా ఖాళీ ప్లేస్ చాలా ఉంది. ఇక్కడ కూడా బాగా చల్లగా చెట్లు ఉన్నాయి కాబట్టి పక్కన పక్కన R&B బంగ్లా ఉంటుంది. R&B బంగ్లాలో ఉన్నటువంటి ఆ చెట్లు అన్నీ కూడా ఈ పక్కకు రావడం వలన కొంచెం బాగా మనం చదువుకోవడానికి చల్లగా వాతావరణం అయితే ఉంటుంది. పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇక తర్వాత మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసాను. మరి ఇక్కడ మనం బయట స్టెప్స్ ఉన్నాయి, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. వీటితో పాటు కింద కూడా మనకు మెయిన్ డోర్ ఉంటుంది. మరి ఇది ఓపెన్ చేస్తే మనకు డైనింగ్ హాల్ ఉంటుంది. ఇక్కడ దాదాపు అందరూ కూడా ఒకేసారి ఒక 300 మంది అయినా కూడా భోజనం చేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ప్రస్తుతం అయితే అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇదంతా కూడా మనం డైనింగ్ హాల్ పర్పస్సే ఉంటుంది మొత్తం అంతా కూడా. ఈ డైనింగ్ హాల్లో నుండి మనం ఇలా స్టెప్స్ పైకి ఎక్కితే మాత్రం క్లాస్ రూమ్ వస్తుంది. ఇలా స్టెప్స్ పైకి ఎక్కితే మనకి క్లాస్ రూమ్ వస్తుంది. ఇప్పుడు మనం క్లాస్ రూమ్లోకి అడుగుపెట్టాం. ఇప్పుడు మీరు అన్ని కింద చూశారు. సో ఇక్కడ ఈ విధంగా మనకు ఒకేసారి అందరూ కూడా కనీసం ఒక 300 మంది కూర్చోవడానికైనా కూడా అవకాశం ఉంటుంది. అయితే స్టూడెంట్స్ కూడా రాసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో కళ్యాణ మండపంలో ఉన్నటువంటి బెంచీలను ఈ విధంగా మనం పెట్టుకోవడం జరిగింది. విద్యార్థులు రాసుకోవడానికి ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో ఈ విధంగా ఏర్పాటు చేశాం. సో ఇది మన class room, but extraordinary class room. నాకు తెలిసి ఇన్ని సౌకర్యాలు ఎక్కడ ఉండకపోవచ్చని నేను అనుకుంటున్నా. అయితే వీటితో పాటు ఫ్యాకల్టీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా దాదాపు 150కి పైగా బ్యాచ్లు చెప్పిన అనుభవం కలిగినటువంటి వారిని తీసుకోవడం జరిగింది. మరి అందరూ కూడా చాలా senior most faculty. But senior most అనే కంటే కూడా డెడికేషన్ అది చాలా ఇంపార్టెంట్. ఆ డెడికేషన్ కలిగిన ఫ్యాకల్టీని మనం తీసుకోవడం జరిగింది. ఇక ఎవ్రీడే ఎగ్జామ్, నాకు తెలిసి కార్తికేయ కోచింగ్ సెంటర్ అంటేనే ఎగ్జామ్స్కి మారుపేరు, ప్రామాణికతకు మారుపేరు, కఠినత్వానికి మారుపేరు. ఈ ఎగ్జామ్స్ మీరు రాస్తే మాత్రం కేవలం ఎగ్జామ్స్ రాసినా కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అందుకే దూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి వారికి అక్కడ వాళ్ళు ఏవేవో అనుకొని ఎలా ఉంటుందో ఏంటో అని సందేహాత్మకంగా బయలుదేరాల్సిన అవసరం లేకుండా నేను మొత్తం మన కోచింగ్ సెంటర్కు సంబంధించినటువంటి వీడియో మీకు అంతా కూడా ఇచ్చాను. గతంలో కూడా ఫ్యాకల్టీ గురించి మీకు నేను ఆల్రెడీ పోస్టర్లో ఇచ్చాను. 100కు 100% ఆ పోస్టర్లో ఉన్నటువంటి వారే మనకు క్లాసులు చెప్పడం కూడా జరుగుతుంది. ఇక తర్వాత ఈ విధంగా బయటకు వస్తే మనకు ఓపెన్ ప్లేస్ కనపడుతుంది అంతా కూడా.
ఇక్కడ ఇలా మళ్ళీ మనం కింద దిగి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మిత్రులరా, మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకొని నిర్ణయం అయితే తీసుకోండి. ఇందులో ఎటువంటి బలవంతమైతే లేదు. ప్రతి విషయంలో కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే మనం ఈ యొక్క వీడియోను కూడా మీకు ఇక్కడ నేను షూట్ చేసి పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఇక్కడికి రావాలనుకున్నటువంటి వారికి ఇబ్బంది ఉండకూడదు. అంటే మనం ఏదైనా కూడా ఒక విషయాన్ని పూర్తి క్లారిటీగా తెలుసుకొని ఇక్కడికి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో మీకు ఒక 10 నిమిషాలు వీడియో షూట్ చేసి పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే మిత్రులారా, మీరు ఇక్కడికి వచ్చినా రాకపోయినా సబ్జెక్టు పరంగా మీరు నా గ్రూపుల్లో ఉన్నారు కాబట్టి మీకు నేను ఇవ్వవలసినటువంటి సహాయ సహకారాలు సబ్జెక్టు పరంగా అయితే మాత్రం ఎప్పుడైనా ఇస్తాను.